ఈరోజు ప్రాన్ ఫ్రైని ఇంట్లోని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చేసేసుకోవచ్చు. దీనికోసం అయితే మెయిన్గా మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం చెక్క, లవంగాలు, ధనియాలు, గసగసాలు, యాలకులు, మిరియాలు, జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని రెండు మూడు వెల్లుల్లిని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మూడు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని దీన్ని బాగా వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఈ టైంలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్రాన్ని తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనం వేసిన వెంటనే ఒక టూ మినిట్స్కే వాటర్ అనేది వస్తుందన్నమాట. దీనిలో నుంచి ఫుల్గా వాటర్ వచ్చేంత వరకు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మంచిగా వాటర్ వస్తుంది కదా. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇదే వాటర్లో మనం కారం వేసుకోవాలి. కారం అనేది మన టేస్ట్కి తగినట్లుగా కారం, అలాగే మనం మసాలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలన్నమాట. దీన్ని కూడా వేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడు దాకా ఉంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీంట్లో కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే ప్రాన్ కర్రీ తయారైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.